నమస్కారం అండి, SB news 9550కి స్వాగతం, సుస్వాగతం. ఏ రోజు వార్త ఆ రోజు మనకు అప్డేట్ కావాలంటే SB news 9550 ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు వార్త మీకు అప్డేట్గా ఉంటుంది.
139వ ప్రపంచ కార్మిక దినోత్సవం మే డే సందర్భంగా రాయలసీమ కమ్యూనిస్టు పార్టీ రాష్ట్ర కార్యాలయం వద్ద ఆర్సీపీ జెండాను ఆవిష్కరిస్తున్న స్తున్న రాష్ట్ర కార్యదర్శి రవిశంకర్ రెడ్డి, కడప టూ టౌన్ జోన్ కార్యాలయం వద్ద జెండా ఆవిష్కరించి మాట్లాడుతున్న ఆర్సీపీ నగర కార్యదర్శి మక్బుల్ భాష. కార్యక్రమంలో ఆర్టీయు రాష్ట్ర కార్యదర్శి సిద్ది రామయ్య, నగర కార్యదర్శి వర్గ సభ్యులు మడగలం ప్రసాద్, తస్లిం బాల చెన్నయ్య, కాసిం, మునిరెడ్డి పుష్ప రాజు తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి ఎర్ర జెండా, వర్ధిల్లాలి ఎర్ర జెండా, వర్ధిల్లాలి ఆర్సిపి, వర్ధిల్లాలి రాయలసీమ కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి రాయలసీమ కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి రాయలసీమ కమ్యూనిస్ట్ పార్టీ.
ప్రపంచ కార్మికులారా ఏకం కండి, ప్రపంచ కార్మికులారా ఏకం కండి, ప్రపంచ కార్మికులారా ఏకం కండి.
ఏకం కాండి, ఏకం కాండి, ఏకం కాండి. भाई तुम्हें आयो तो एम्प्लॉय नहीं अरे क्या
इधर देखो, इधर देखो।
కార్మికుల ఐక్యత,
వర్ధిల్లాలి,
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, ప్రపంచ శాంతి, ప్రపంచ శాంతి, ప్రపంచ శాంతి,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి బోలో, ఆవాజ్ కరో,
శాంతి, ప్రపంచ శాంతి.
వర్ధిల్లాలి. ఫోటోలు తీ, ఫోటోలు తీ. స్టార్ట్.
ఈరోజు ప్రపంచవ్యాప్తంగా 139వ మే డే ఉత్సవాలు శ్రామిక వర్గం చాలా ఘనంగా నిర్వహిస్తా ఉన్నది. 139 సంవత్సరాల కిందట ప్రపంచంలోని కార్మికులు తమ హక్కుల కోసం, ముఖ్యంగా చికాగో నగరంలోని కార్మికులు తమ హక్కుల కోసం పోరాడి ఈ మేడేని సుస్థిరం చేసుకోవడం జరిగింది. ఈరోజు మేడే నిర్వహించడం అని అంటే కార్మికుల హక్కుల కోసం, కార్మికుల యొక్క సౌకర్యాల కోసం, కార్మికుల పక్షాన నిలబడమే ఈరోజు ముఖ్యమైన విషయం. ఈరోజు ప్రపంచంలో కార్మిక వర్గం చాలా పెద్ద సవాళ్ళను ఎదుర్కొంటా ఉంది. మోడీ, ట్రంప్ లాంటి మితవాద అధినాయకులు దేశాలను ఏలుతున్న నేపథ్యంలో ప్రపంచవ్యాప్తంగా కార్మిక వర్గం పెద్ద ఎత్తున సవాళ్ళను ఎదుర్కొంటా ఉంది. కార్మిక చట్టాలు రద్దు చేయబడుతున్నాయి, కార్మికుల హక్కులు కాలరాయబడతా ఉన్నాయి, కార్మికుల యొక్క సౌకర్యాలని పోస్తా ఉన్నారు, సంక్షేమం దిగజేస్తా ఉన్న నేపథ్యంలో ప్రపంచవ్యాప్తంగా కార్మిక వర్గం ఐక్యమై ఆ రోజు ఏదైతే మార్క్స్ చెప్పినాడో ప్రపంచ కార్మికులారా ఏకం కండి, పోరాడితే పోయేదేం లేదు, బానిస సంఖ్యలు తప్ప అని, అది ఈ రోజు చాలా సత్యంగా కనపడతా ఉన్నది. ప్రపంచవ్యాప్తంగా అందరూ కలిసి పోరాడాల్సిన సందర్భాన్ని గుర్తు చేస్తుంది. భారతదేశంలో చూస్తే ఒకవైపు లేబర్ కోడ్ల పేరుతోటి ఉన్న కార్మిక చట్టాలన్నింటినీ యాజమాన్య చట్టాలుగా మారుస్తున్న పరిస్థితి ఉంది. రెండో వైపున అమెరికా దయాదాక్షిణ్యాల మీద ప్రపంచవ్యాప్తంగా కార్మిక వర్గం ఆధారపడే పరిస్థితిని సృష్టించాలని అమెరికా భావిస్తా ఉన్నది. ఈ నేపథ్యంలో కార్మిక వర్గం తప్పకుండా ఎర్ర జెండా చేతబట్టి పోరాడాల్సిన, తిరగబడాల్సిన, ప్రతిఘటించాల్సిన సందర్భంలో దేశం, ప్రపంచం, కార్మిక వర్గం ఉంది అని చెప్పి నేను భావిస్తున్నాను. దీన్ని స్ఫూర్తిగా తీసుకొని, ఈ మేడేని స్ఫూర్తిగా తీసుకొని వీటికి వ్యతిరేకంగా పోరాడమే నిజమైన మేడే సందర్భంగా మనం చేసేటువంటి ప్రతిజ్ఞ అవుతుందని చెప్పి కార్మిక వర్గానికి విజ్ఞప్తి చేస్తున్నాను, పిలుపునిస్తా ఉన్నాను. కార్మిక వర్గానికి సవాళ్ళను ఎదుర్కోవడానికి సిద్ధం కావాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.